ఈరోజు దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా భారత్ బంద్ కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో ఉదయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వద్ద బస్సులు నిలిపివేత దగ్గర నుండి పట్టణంలోని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు అందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించి బంద్ను విజయవంతం చేయటం నిజంగా దేశంలో దళిత గిరిజన వర్గాలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తిరిగి వెనక్కి తీసుకుంటుందనే భావన ఈ బంద్ వల్ల అర్థమైందని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్పాల్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా అధ్యక్షులు బూదాల బాబురావు, కూచిపూడి చంద్ర, ముసుగు రవి, పుస్తెల జయరావు, డేవిడ్ గోదా, బాల బోరుగడ్డ, అంబేద్కర్, తూళ్ళూరు శివయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లతో క్రిమిలేయర్ పెట్టినటువంటి విధానాన్ని మాల సంఘాలు బీఎస్పీ పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తా ఉన్నాయి. ఆ వ్యతిరేకించేటటువంటి భాగంలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లాలో భారత బంద్ని విజయవంతంగా చేయటం జరిగింది. సహకరించినటువంటి విద్యా సంస్థలు, అలాగే వ్యాపార సంస్థలు, మిగిలినటువంటి పోలీసు యంత్రాంగం, అలాగే మిగిలినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మాల సంఘాల నుండి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏదైతే సుప్రీంకోర్టు అప్రజాస్వామికంగా ఇచ్చినటువంటి తీర్పుని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది వేల కోట్ల ప్రజల ఆక్రందన, ఆత్మగౌరవ ప్రతీక. ఈ రోజు మీకు దమ్ముంటే బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. పదిహేను పర్సెంట్ రిజర్వేషన్కే మాత్రమే పరిమితమైనటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలకి మీకు దమ్ముందా? ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ పెంచే దమ్ముందా?
లేకపోగా ఈ రోజు ఉన్న రిజర్వేషన్ విభజించి ఉన్న వర్గాల మధ్య చిచ్చులు పెట్టి ఈ రోజు మీరు చేస్తున్న కుట్రలో కుతంత్రాల్ని తిప్పికొట్టడానికి ఈ భారత బంద్. రానున్న ఎన్నికల్లో బీజేపీకి తగిన బుద్ధి చెబుతాం. రానున్న ఎన్నికల్లో ఎవడైనా కానీ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని, క్రిమిలేయర్ అంశాన్ని కనుక పట్టుకుంటే వాళ్ళ అంతం మాలల పంతంతో నిదానంతో ముందుకెళ్తాం. ఖచ్చితంగా ఈ బంద్ సహకరించినటువంటి పోలీసు వర్గాలకి, మాల సంఘాల నాయకులకి, ప్రతి ఒక్కరికి బీఎస్పీ పార్టీకి కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై భారత్.